మీరు శోధనలోకి ప్రవేశింపకున్నట్టు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని మరి యేసు ప్రభు వారు తన శిష్యులతో ఈ విధంగా చెప్తా ఉన్నప్పుడు ఈ యొక్క వాక్యాన్ని మనం ఆలోచించగలిగితే ఎప్పుడు కూడా మనలో ఉన్న ఆత్మ సిద్ధముగానే ఉంటుంది. మన ఆత్మ ఎప్పుడు కూడా దేవునితో గడపాలని, దేవుని వాక్యం ధ్యానించాలని, దేవుని సంబంధమైన అంటే ఆత్మ సంబంధమైన ప్రతి కార్యంలో పాల్గొనటానికి మన ఆత్మ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మన శరీరం అనేది బలహీనమైపోతూ ఉంటుంది, కానీ మనలో ఉన్న ఆత్మ ఎప్పుడు కూడా మరి దేవునితో సంబంధాన్ని, అనుబంధాన్ని కోరుకుంటుందనేది వాస్తవం. కాబట్టి మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఈరోజు చాలామంది మెలకువగా ఉన్నప్పటికీ ప్రార్థించలేని పరిస్థితి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు బలమైన ఆత్మ లేకపోవటం వల్ల, వాళ్ళు ఆత్మీయంగా బలహీనంగా ఉండటం వల్ల, అదేవిధంగా లోకముతో ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రార్థించలేని పరిస్థితి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆత్మతో సిద్ధముగా ఉండాలి. మరి మన యొక్క ఆత్మని దేవుని వాక్యంతో వెలుగుస్తూనే ఉండాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఆమేన్.